చిన్న బడ్జెట్లో బాగా చేశారు సూపర్ సూపర్ అన్న సూపర్ సస్పెన్స్ మూవీ మంచి థ్రిల్లర్ మూవీ ప్రతి ఒక్క కానిస్టేబుల్ కూడా కుటుంబంతో చూడాలని మంచి మెసేజ్ సినిమా మంచి మెసేజ్ మూవీ సూపర్ హిట్ బ్లాక్ బాస్టరు అందరు చూడాలి అండ్ ఆదర్శ మంచి రివ్యూ ఇవ్వాలి థ్యాంక్ యూ చాలా ఆకలిస్తుంది అని అంటున్నారు అందరూ సినిమా మొత్తం ఆకలివి ఉంది లేదు చాలా హ్యాపీగా ఉందండి అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారు ఇంకా మీరందరూ కూడా థియేటర్కి వెళ్ళి మీ రివ్యూ చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చూడండి మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి ఫర్ ష్యూర్గా థ్యాంక్ యూ సో మచ్ చాలా హ్యాపీగా ఉంది అండి మంచి మూవీ చేసామనే ఫీలింగ్ వచ్చింది అండ్ మంచి క్యారెక్టర్ ఇచ్చారు డైరెక్టర్ గారు అండ్ మీరందరూ అందరూ చూసి మాకు చెప్పాలి ఎలా ఉంది అని చాలా హ్యాపీగా ఉందండి వరుణ్ సందేశ్తో స్క్రీన్ షేర్ చేసుకోవడం అండ్ చాలా థ్రిల్లింగ్ మూవీ అందరూ తప్పకుండా వచ్చి థియేటర్స్లో చూడండి మా అందరినీ ఆదరించండి అండ్ థ్యాంక్ యూ సో మచ్ చాలా కొత్తగా వచ్చిందండి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న సమాజంలో మన పిల్లలైనా సరే ఎవరైనా సేఫ్టీ గురించి అని చెప్పేసి ఎవరు ఎట్లా అని ఎట్లా నమ్ముకోవడానికి మంచిగా ఈ సినిమాలో ఒక స్టోరీ మెసేజ్ సినిమా చాలా బాగుంది ఇది కనిస్టేబుల్ కనిస్టేబుల్ కూడా ఎస్ఐ లెక్క తయారవుతాడు ఆయన ఒక్కొక్క ఫైటు పాటలు అన్ని రకాలు ఉంది ఒక్కొక్క రకం కాకుండా అందులో ఎమోషన్ సంసారం గురించి మంచి ఎట్లా చేయాలి పోలీస్ ఎట్లా చేయాలి ఎట్లా ఉండాలి ఇప్పటి సినిమాలు అంత బాగలేదు ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఇది వచ్చింది కదా చాలా బాగుంది హై లెవెల్ వేస్తుంది ఈ సినిమా ఈ కానిస్టేబుల్ అంటే అంత అర్థం చేసుకోవాలి ఏ దానికైనా అయినా తయారు ఏ చేయాలని తయారు వాళ్ళకు భారతదేశంలో మొత్తం ఎక్కడైనా హక్కు ఉన్నది ఏదైనా చేయవచ్చు ఎందుకంటే మంచితనానికి ఉన్నది మొత్తం సినిమా ఇది చూస్తే మనకు చాలా మందికి అర్థమవుతుంది అర్థం కాని వాళ్ళకు ఎట్లా చేయాలి ఎట్లుండాలి మనం ఎట్లుండాలి వాళ్ళు ఎట్లుండాలి ఒక్కో రకం కాదు అన్ని రకాల బాగుంటుంది మ్యూజిక్ బాగుందా మ్యూజిక్ మంచి కొట్టిరు అర్థమయ్యేటట్టు పాటలు ఫైట్లు కానీ ఎమోషను అన్ని రకాలు బాగుంది ఇప్పుడే కానిస్టేబుల్ మూవీ చూసాను చాలా బాగుంది నిజంగా వరుణ్ సందేశం ఇది ఇదివరకు అన్ని సినిమాలు చూసాం కొత్త బంగారు లోకం దగ్గర నుంచి చాలా సినిమాలు చూసాం కానీ ఈ సినిమాలో డిఫరెంట్ అనమాట అంటే పోలీస్ క్యారెక్టర్ అనమాట అంటే పోలీస్ క్యారెక్టర్ అంటే డిఎస్పీనో సిఏయో అయ్యేం కాదు కానిస్టేబుల్గానే అంటే ఒక కానిస్టేబుల్ కూడా ఎన్ని బాధలు పడతాడో అంటే ఎన్నెన్ని అవమానాలు అంటే ఎలా ఎలా ఉంటాయో అన్నీ చూపించారు క్లారిటీగా అంటే పడే కష్టం అర్థం అవుతుంది అనమాట అంటే ఎంత కష్టం చూడండి నిజంగా చూస్తాడని సేపు అసలు ఎక్సలెంట్ అసలు సెకండ్ హాఫ్ అయితే అసలు ఎక్కడ కన్నీ ఆర్పులంతి అంటే పోతానే ఉందన్నమాట వేరే వేరే లెవెల్ అంతే అసలు ఎక్కడ తగ్గేది లేదు ఇంకోటి ఏంటంటే ఈ సినిమా చూసి మన అందరం తెలుసుకోవాల్సిందో ఒకటే ఏందంటే పగని కోపాన్ని పెంచుకుంటే ఏమవుద్ది అంటే అదే మనకు సంపదని లెక్క అనమాట అంటే సినిమా చూసే అనమాట సినిమా చూస్తే నీతో అర్థమవుద్ది అవుతుంది అంతే అర్థం సినిమా అయితే సూపర్ చాలా బాగుంది కానిస్టేబుల్ అనే మూవీ చాలా బాగుంది ఇట్స్ ఏ క్రైమ్ థ్రిల్లర్ చాలా ట్విస్ట్ మీద ట్విస్ట్ ఉన్నాయి యువర్ గైస్ గోయింగ్ టు ఎంజాయ్ లాట్ ఫ్యామిలీతో వచ్చి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు చాలా మంచి మూవీ ఇది వరుణ్ సందేశ్ చాలా మంచి కంబ్యాక్ ఇచ్చారు చాలా మంచిగా ఉంది యాక్టింగ్ కూడా చాలా మంచిగా చేశారు దాంట్లో నాకు యాక్చువల్లీ ట్విస్ట్ నచ్చింది యాక్చువల్లీ అనుకోలేదు ఆ ట్విస్ట్ ఉంటుందని సో చాలా బాగుంది మూవీ థ్రిల్లింగ్గా ఉంది ఫైట్ చేసుకున్న కూడా బాగున్నాయి యాక్చువల్లీ కానిస్టేబుల్ అంటే ఏదో అనుకున్నాము కానీ చాలా మంచిగానే ఉంది మూవీ చాలా బాగుంది సో ఇట్స్ సూపర్ హిట్ మూవీ ఐ కెన్ సీ సూపర్ హిట్ మూవీ ఐ కెన్ సీ కానిస్టేబుల్ అనే మూవీ చాలా బాగుంది దాంట్లో సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి ఇట్స్ అ క్రైమ్ థ్రిల్లర్ మూవీ దాంట్లో చాలా ట్విస్ట్లు ఉన్నాయి అండ్ సాంగ్స్ అయితే చాలా బాగున్నాయి దాంట్లో ట్విస్ట్లు చాలా బాగున్నాయి ఇంకా వరుణ్ వరుణ్ సందేశ్ యాక్టింగ్ గురించి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు చాలా బాగా చేశారు బ్యాక్ మ్యూజిక్ అంటే చాలా బాగుంది ఐదు అరసాల చూడచ్చు ట్విస్ట్ అనేది డిస్ట్లు ఇంత డిస్ట్లు అనుకోలేమో అనుకోలేదు సినిమా మెంటల్ ఎక్కి చేసిన సినిమా అయితే సినిమా అన్న యాక్టింగ్ అయితే మస్తున్నాయి అయ్యా మ్యూజిక్ మస్తుంది ఎవరు ఏడా మంచిగా ఉన్నాయి మ్యూజిక్ కొత్త కొత్తగా ఉంది మస్తు మస్తుంది సినిమా అయితే ఇదే డైరెక్షన్ కూడా మస్తుంది కానిస్టేబుల్ అంటే ఏదో చిన్న అనుకున్నా మస్తుంది ఫైట్లు లిగి అన్ని మతి చేసిందన్న మస్తుంది అన్న యాక్టింగ్ సినిమా అయితే ఉంది భయ్య వరుణ్ సందేశాన్న మస్తు ఇచ్చిన కంబ్యాక్ అయితే జబ్బడు ఉంది సినిమా అయితే వచ్చి చూడరు విజిట్ కానీ థియేటర్స్ కి మంచిగా ట్విస్ట్ల మీద ట్విస్ట్ ఉన్నాయి ఉంది థ్రిల్లింగ్ సినిమా భయ సూపర్ సూపర్ మూవీ ఫెంటాస్టిక్ హీరోయిన్స్ బాగున్నారు లేకుండా బాగుంది సినిమా బ్రో కానిస్టేబుల్ అనే టైటిల్ ముఖ్యంగా చాలా బాగుంది అందరు సిఐలు కానీ లేకపోతే పెద్ద పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ల మీద తీస్తారు అటువంటిది ఒక కానిస్టేబుల్ని పెట్టి ఒక మంచి స్టోరీ తీసుకొని ఒకటి ఏంటంటే ప్రిన్సిపుల్లల్లో కూడా చాలామంది ఎట్లుంటారు అంటే ఏదో ఏం అవ్వ మంచిగా ఉన్నప్పుడు డబ్బులు పెట్టేటప్పుడు ఏం అమ్మో చాలా మంచి వాళ్ళు అది అని చెప్తారు కష్టాలు వచ్చినప్పుడు ఒక్కరు ఉండరు ఏమైనా ప్రాబ్లం అయింది అంటువేధులు వచ్చినాయంటే కరోనా టైంలో ఎంతోమంది భార్యాభర్తలు కూడా హత్తుకొని మరీ వాళ్ళ బాధలు పంచుకున్నారు అలాంటిది ఈ మూవీలో ఒక అవమానం అనేది ఒక వ్యక్తికి ఒక అమ్మాయికి ఒక ప్రాబ్లం అయినప్పుడు వాళ్ళ బాధలని ఆమె పంచుకుంటే ఇప్పటి సమాజం ఫ్రెండ్షిప్లా అసలు అన్నట్టు ఈ మెసేజ్ అనేది బాగుంది మెయిన్ ఇంపార్టెంట్ మర్డర్లు నమస్కారం ఈరోజు మా కానిస్టేబుల్ సినిమా దేవి థియేటర్లో మెయిన్ థియేటర్లో ఇప్పుడు అంద ప్రేక్షకుల మధ్య సినిమా చూడడం జరిగింది చాలా అద్భుతమైన ప్రేక్షక ఆదరణ దొరికింది సినిమా ఒక రేంజ్లో వాళ్ళకు నచ్చింది అది మా మా టీం మొత్తానికి విజయమని నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను మేము పడ్డ రెండేళ్ళ కష్టము శ్రమ అన్నిటికీ ఈరోజు మాకు జవాబు దొరికింది మాకు ఈ సినిమా అందరికీ బాగా నచ్చింది ప్రేక్షక దేవులు ఇంకా ఆదరించి ఈ సినిమాని ఇంకొక రేంజ్లో బ్లాక్ బస్టర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను మీ బలగం జగదీష్ కానిస్టేబుల్ సినిమా ప్రొడ్యూసర్ మూవీ చాలా చాలా బాగుంది మై ఫాదర్ ఇస్ ద ప్రొడ్యూసర్ ఆఫ్ ద మూవీ ఇంకా ఆయన యాక్ట్ కూడా చేసిండు సో ఐ కెన్ సే ఆయన ఈ రెండు సంవత్సరాలు పడ్డ కష్టం ఖచ్చితంగా ఫలితం దక్కింది ఈ టీమ్కి కంగ్రాచ్యులేషన్స్ ఇంకా ఆల్ ద బెస్ట్ మూవీ చాలా బాగుండే మా డాడీ ప్రొడ్యూసర్ యాక్ట్ ప్రొడ్యూస్ చేసిండు అండ్ యాక్టింగ్ కూడా చేసిండు మూవీ సెకండ్ హాఫ్ అయితే చాలా క్రేజీ ఉంది అసలు ఎక్స్పెక్ట్ చేసినట్టు ఉంది ఎక్స్పెక్ట్ చేయని టూరిస్ట్ సారీ అంతే థ్యాంక్ యూ చాలా చాలా బాగుంది రీసెంట్ టైమ్స్లో ఇలాంటి థ్రిల్లింగ్ మూవీ అయితే నేను చూడలేదు అండ్ వండర్ఫుల్ ఉంది రివ్యూ కూడా అందరికీ చాలా నచ్చుతుంది ఖచ్చితంగా థియేటర్స్కి వచ్చి మీరు అందరూ చూసి మా అందరిని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరం మూవీ చూసాము చాలా బాగుందండి మేము షూట్ చేసినప్పుడు ఇంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు చాలా బాగా వచ్చింది సో ఇప్పుడు మా బాధ్యత అయిపోయింది మేము సినిమా చేసాము ఇప్పుడు థియేటర్స్లోకి వచ్చింది ఇప్పుడు మీ బాధ్యత మీరు అందరూ థియేటర్కి వెళ్ళి పక్కా చూసి మీ బ్లెస్ సింగ్స్ మాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ మీరు చూసిన తర్వాత రివ్యూ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి హాయ్ అండి సో కానిస్టేబుల్ మూవీ ఇప్పుడు ఇవాళ రిలీజ్ అయింది మేము అందరం కలిసి టీంతో వచ్చి మూవీ చూసాము అందరికీ చాలా బాగా నచ్చింది అండ్ మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ మీరు కూడా ఇప్పుడు అందరూ థియేటర్స్కి వెళ్ళి మనస్ఫూర్తిగా ఆదరిస్తారని కోరుకుంటున్నాం చాలా బాగుందండి మూవీ అసలు ఎక్స్పెక్ట్ చేయం మనము ఇంత డిఫరెంట్గా ఉంటుందండి ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ చాలా బాగుంది ఇంకా అసలు ఆ అమ్మాయి గురించి అసలు అసలు చెప్పలేము మీరు చూస్తే కానీ ఇంకా అర్థమవుతుంది మూవీ ఎలా ఉంది ఏందనేది తప్పక చూడండి మీకు చాలా బాగా నచ్చుతుంది మూవీ ఇది చాలా సక్సెస్ఫుల్గా వెళ్తుంది అని అనుకుంటున్నాను హలో అండి కానిస్టేబుల్ మూవీ చాలా బాగుందండి బల్గం జగదీష్ అసలు అనుకోలేం మేము ఇట్లాంటిది తీస్తాడని చాలా బాగా తీసిండు మూవీ ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ చాలా బాగుందండి అందరు తప్పకుండా చూడండి కానిస్టేబుల్